Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. కాసేపట్లో జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. నెయ్యి కల్తీ వ్యవహారంపై విచారణకు సిట్ను కొనసాగించాలా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలా అని గత విచారణ సమయంలో కోర్టు ప్రశ్నించింది. అయితే కేంద్రం తరపున అభిప్రాయం చెప్పడానికి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా మరింత సమయం కోరారు. దీంతో ఇవాళ్టికి నిర్ణయాన్ని తెలియజేయాలని ధర్మాసనం పేర్కొంది. కేంద్ర దర్యాప్తుకు ఉన్న అవకాశాలు పరిశీలించాలంది సుప్రీంకోర్టు. ఇక మరిన్ని వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, తిరుమలలో కల్తీ లడ్డు వివాదం ఏదైతే గత కొద్ది రోజులుగా హాట్ టాపిక్ గా మారిందో దానిపైన సుప్రీంకోర్టులో 4 పిటిషన్లు దాఖలయ్యాయి. అందులో మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో పాటుగా బీజేపీ సంబంధించిన మాజీ రాజ్యసభ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్ల పైన ప్రధానంగా విచారణ అనేది కూడా జరుగుతుంది. అయితే ఈ పిటిషన్లను గతంలో విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం సిట్ విచారణ పట్ల పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి సిట్ కు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం తరఫున ఏదైనా మార్గాన్ని సూచిస్తారా అని చెప్పేసి ప్రశ్నించడం కూడా జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎటువంటి ఒపీనియన్ కూడా చెప్పలేదు కాబట్టి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తన ఒపీనియన్ చెప్పే అవకాశం ఉంది. ఒకవేళ సిట్ ను కొనసాగించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కోరినట్లయితే దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఉంది. సిట్టు దర్యాప్తుకు సంబంధించి కొన్ని సూచనలు నుండి కూడా జారీ చేసే అవకాశం కూడా ఉంది. అదే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక సిబిఐ కానీ లేదంటే రిటైర్డ్ జడ్జి తోటి కనుక విచారణ జరిపించాలని చెప్పేసి కోరినట్లయితే ఆ మేరకు సుప్రీంకోర్టు నిర్ణయం అనేది కూడా తీసుకోవచ్చు. అసలు కల్తీ అనేది కూడా లడ్డూ తయారీలో జరిగిందా లేకపోతే కేవలం నెయ్యిలోనే కల్తీ అనేది కూడా జరిగిందా, కల్తీ జరిగిన నెయ్యిని లడ్డూ తయారీకి వినియోగించారా లేదా, వీటన్నిటిపైన కూడా నిజానిజాలను నిగ్గు తేల్చాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ముఖ్యంగా భక్తులకు విశ్వాసాన్ని నమ్మకాన్ని కూడా కల్పించాల్సిన అవసరం అనేది కూడా ఉంది కాబట్టి పారదర్శకంగా విచారణ అనేది కూడా జరిగితే భక్తుల్లో తిరిగి విశ్వాసం అనేది కూడా పెంపొందే అవకాశం కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ దాఖలైన పిటిషన్ల పైన ఈ రోజు విచారణ అనేది కూడా జరుగుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ ఏదో ఒక ఆర్డర్ అనేది కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. అంటే ఇటు సిట్ దర్యాప్తుని కొనసాగించడమా లేకపోతే కేంద్ర ప్రభుత్వం తరఫున సిబిఐ లాంటి సంస్థల చేత దర్యాప్తును కొనసాగించడమా, లేదు అని అంటే రిటైర్డ్ జడ్జి కానీ లేకపోతే సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించడమా, వీటిపైనే ప్రధానంగా ఈ రోజు సుప్రీంకోర్టులో వాదనలు కూడా జరగబోతున్నాయి. మరి సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయాన్ని వెలువరిస్తుంది అనేది కూడా చూడాలి. దానికి అనుగుణంగా తిరుమల లడ్డు వివాదం పైన తదుపరి విచారణ అనేది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. చూస్తున్నా
ముఖ్యంగా అంటే విచారణకు సంబంధించి ముందు నుంచి కూడా అంటే ఇటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం వైసీపీ కావచ్చు, సిబిఐ ఎంక్వైరీ, కేంద్ర దర్యాప్తు సంస్థ ఎంక్వైరీయే జరగాలి అని చెప్పేసి అంటున్నటువంటి క్రమం మనం చూస్తున్నాం. At the same time SIT ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో కేంద్ర నిర్ణయం ఏ విధంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి? ఎందుకంటే ఇప్పటికీ మళ్ళీ ఇంకా సమయం కావాలి అని చెప్పేసి కోరారు. ఆల్రెడీ నిన్న టైం ఇచ్చినప్పటికీ మళ్ళీ సమయం అడుగుతున్నటువంటి కేంద్రం ఈక్వేషన్స్ ఎలా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, పొలిటికల్ ఈక్వేషన్స్?
అంటే ఇప్పుడు స్టేట్ లో ఏదైతే పార్టీలు అధికారంలో ఉన్నాయో అవే రాజకీయ పార్టీలన్నింటి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వంలో కూడా భాగస్వాములుగా కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం అనేది ఒక రకంగా, కేంద్ర ప్రభుత్వం అనేది నిర్ణయం అనేది మరో రకంగా ఉండే అవకాశాలు ఉండకపోవచ్చు అనేది కూడా ఇటు చాలా మంది కూడా న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉందో అదే కూటమికి సంబంధించిన ప్రభుత్వం అనేది అదే రాజకీయ పార్టీలు కూడా కేంద్రంలో భాగస్వాములుగా కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించడానికి అవకాశాలంటే కూడా చాలా తక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక ఏదైనా దర్యాప్తు సంస్థతోటి దర్యాప్తు చేయించాలంటే మాత్రం రాష్ట్రంలో ఉన్న పార్టీలతో వీటితో మాట్లాడి అప్పుడు కనుక వీళ్ళు ఓకే అంటే మాత్రం నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇటు సిబిఐ కానీ లేదంటే రిటైర్డ్ జడ్జి కానీ ఎవరితోటి విచారణ జరిపించినా కూడా పెద్దగా మాకు అభ్యంతరం లేదని కనుక అనుకున్నట్లయితే అప్పుడు కనుక కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు. లేదంటే సిట్ విచారణ పట్లనే కేంద్ర ప్రభుత్వం మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి.
Right Shirish. Telangana Public Service Commission ముందు గ్రూప్ 1 పోస్టర్లు కలకలం సృష్టిస్తున్నాయి. కమిషన్ కార్యాలయం గోడలకు, గేట్లకు పోస్టర్స్ వెలిశాయి. కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడి మొహంపై పోస్టర్స్ అంటించారు. నాంపల్లిలోని టీజీపీఎస్సీ, హైదర్గూడలోని తెలుగు అకాడమీల ముందు పోస్టర్స్ వెలిశాయి. తెలుగు అకాడమీ పుస్తకాలు పోటీ పరీక్షలకు ప్రామాణికం కాదని ప్రభుత్వం కోర్టుకు చెప్పిన నేపథ్యంలో వాటిని ఎవరూ కొనొద్దని విజ్ఞప్తి చేశారు. గ్రూప్ 1లో 150 ప్రశ్నలు తయారు చేయలేని టీజీపీఎస్సీ ఎందుకంటూ పోస్టర్స్ అంటించారు.
ఇక ఈ పోస్టర్ల వ్యవహారానికి సంబంధించి వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. Amarender Reddy.
Joshna, Telangana public service commission ముందు గ్రూప్ 1 పోస్టర్లు కలకలం రేపాయి. కమిషన్ కార్యాలయ గోడతో పాటు మరో నాంపల్లిలోని ఇటు టీజీపీఎస్సీ ఇటు తెలుగు అకాడమీ పుస్తకాలకు సంబంధించి వివాదం రాజుకున్న నేపథ్యంలో గోడలకు గేట్లకు ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడైనటువంటి కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడికి సంబంధించిన పోస్టర్ ఉంది. ఆ పోస్టర్ పైనే మరో పోస్టర్ అంటే ఇప్పుడు వివాదంగా నడుస్తున్నటువంటి పోస్టర్ ని కూడా అతికించారు. నాంపల్లిలోని ఇటు టీజీపీఎస్సీ ఇటు హైదర్గూడలోని తెలుగు అకాడమీ రెండు ఆ కార్యాలయం ముందు ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే తెలుగు అకాడమీ పుస్తకాలకు సంబంధించి ఆ పోటీ పరీక్షలకు ప్రామాణికం కాదని ప్రభుత్వం కోర్టుకు గతంలో చెప్పిన నేపథ్యంలో వాటిని ఎవరు కూడా కొనవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే అలాగే టీజీపీఎస్సీ ముందు నేను ఒక్క నియంతని తప్పు జరిగితే ఒప్పుకోను అని కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే గ్రూప్ 1 లో ఏదైతే 150 ప్రశ్నలు తయారు చేయలేని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు అంటూ సిగ్గు సిగ్గు అంటూ కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పులతో నిరుద్యోగులను ఎన్నో తిప్పలు పెడుతుందంటూ కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే ఈ పోస్టర్లు రాత్రికి రాత్రే వెలియడం, దీనికి సంబంధించి టీజీపీఎస్సీ అధికారులు పోలీసులకు కూడా సమాచారం అందించారు. స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా ప్రస్తుతం ఎవరు ఆ పోస్టర్లు అంటించారు ఏంటి అన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు ఒకవైపు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే టీజీపీఎస్సీ గతంలో నిర్వహించిన పరీక్షల్లో లీకేజీల ఘటన కావచ్చు, ఇటు ఆ ప్రశ్న పత్రాలు తయారు చేయడం లేదని దీనికి సంబంధించి చేయలేని టీజీపీఎస్సీ కమిషన్ ఎందుకు అంటూ కూడా సిగ్గు సిగ్గు అంటూ కూడా ఈ పోస్టర్లు ప్రస్తుతం వైపు సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారాయి. ప్రస్తుతం అయితే దీనిపై దర్యాప్తును వేగం పెంచారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎవరు పోస్టర్లు అతికించారు అన్న కోణంలో ప్రస్తుతం ఇంకా సీసీ ఫుటేజ్ ఆధారంగా వివరాలు అయితే సేకరిస్తున్నారు.
Right Amarender Reddy. నేడు నిజామాబాద్ లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పర్యటించనున్నారు. టీపీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టాక తొలిసారి సొంత జిల్లాకు వెళుతున్నారు మహేష్ కుమార్ గౌడ్. టీపీసీసీ రాక సందర్భంగా డీసీసీ నేతలు భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేశారు. ర్యాలీ సభకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలి రావాలని పిలుపునిచ్చారు. వన్ స్టేట్ వన్ కార్డుతో డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టు ప్రారంభమైంది. ప్రజలకు సంక్షేమ పథకాలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకే ఫ్యామిలీ డిజిటల్ కార్డులను ప్రభుత్వం తీసుకురాబోతుంది. 30 శాఖల సమాచారం ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ఒక్క క్లిక్ తో అందుబాటులోకి వచ్చేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. అందులో భాగంగా జీహెచ్ఎంసీ పరిధిలో పైలట్ ప్రాజెక్టుగా 2 వార్డులను ఎంపిక చేశారు.
అన్ని సంక్షేమ పథకాలను ఒకే కార్డు నినాదంతో తీసుకొస్తోంది ప్రభుత్వం. ఇందుకు సంబంధించి పైలట్ సర్వేను ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జీహెచ్ఎంసీలోని 24 నియోజకవర్గాల పరిధిలో ప్రతి నియోజకవర్గం నుంచి 2 ప్రాంతాలను పైలట్ సర్వే కోసం ఎంపిక చేశారు. ఈ పరిధిలో 25,000 కుటుంబాలను సర్వే చేయనున్నారు. అంటే దాదాపు 1 లక్ష మందికి పైగా కుటుంబ సభ్యుల్ని పైలట్ సర్వే చేస్తారు. ఇందుకోసం ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కోసం వివరాలు పక్కాగా సేకరించాలని అధికారుల్ని ఆదేశించారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోని ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు, తహసీల్దార్లు, ఏఎంసీలు, డిపిఓలు, సిఓలు తదితరులకు ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కోసం సేకరించాల్సిన వివరాలు, అలాగే ఫార్మాట్స్ అంశాలపై శిక్షణనిచ్చారు. పైలట్ సర్వే కోసం 96 బృందాలు పాల్గొంటాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో పైలట్ ప్రాజెక్టుగా 2 వార్డులు వహాబ్ నగర్, ఖర్ఖాన్ వార్డుల్ని గుర్తించారు. వహాబ్ నగర్ సుమారు 600 కుటుంబాలు, ఖర్ఖానా వార్డులో 900 గృహాలను కవర్ చేయనున్నారు. రేషన్, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, ఇతర సంక్షేమ పథకాలన్నింటికీ ఈ కార్డు ఉపయోగపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
తెలంగాణలో తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో, పట్టణాలలో, బస్తీలలో చాలామంది మా కుటుంబంలో సభ్యులు పెరిగినరు, వాళ్ళకి రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వ సంక్షేమ పథకం వస్తుంది అని చెప్పి 10 సంవత్సరాలు చెప్పులు అరిగేలా ప్రభుత్వ కార్యాలయాలు చుట్టూ తిరిగి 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 వేసారి గత ప్రభుత్వం చంద్రశేఖరరావు గారి కుటుంబం ఉంటే మా కుటుంబానికి రేషన్ కార్డు రాదు అన్న ఆలోచనతోటి మీరు వాళ్ళను ఓడించి కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది. అధికారంలోకి వచ్చిన మేము బాధ్యతాయుతంగా ప్రతి పేదవాడికి రేషన్ కార్డును అందించాలన్న ఆలోచనతోని వివిధ రాష్ట్రాలలో తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న విధానాల మీద అధికారిక బృందాలను పంపించి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి మెరుగైన విధానాన్ని తెలంగాణ ప్రజలకు అందించాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ అన్ని విధానాలను పరిశీలించిన తర్వాత అది రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, వివిధ రాష్ట్రాలలో జరుగుతున్న అమలైతున్న విధానాలను తెలంగాణ రాష్ట్రంలో గతంలో అమలు చేసిన విధానాలను అన్నిటిని కూడా అంచనా చేసి సరిపోల్చి చూసి ఒక నూతన విధానాన్ని ఈరోజు పైలట్ ప్రాజెక్టు కింద మనం ప్రారంభించినాం.
ఎంపిక చేసిన కాలనీల్లోని కుటుంబాల వివరాలు ఇంటింటికి తిరిగి సేకరించనున్నారు. ఒక్కో టీం ప్రతిరోజు కనీసం 40 ఇళ్లను సర్వే చేయనుంది. 5 రోజుల్లోగా సంబంధిత ఫార్మాట్లో ఇంటింటి సర్వే పూర్తి చేయాలని తెలిపారు. దీని పర్యవేక్షణకు ప్రతి నియోజకవర్గానికి ఒక నోడల్ ఆఫీసర్ ఉంటారు. సర్వే సందర్భంగా ఆయా కుటుంబాల్లో పుట్టిన, మరణించిన వారి వివరాలు, కొత్త ఫ్యామిలీ, మైగ్రేషన్, పర్మనెంట్ గా విదేశాలకు వెళ్లిన వారి వివరాలు తీసుకుని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఈ నెల 8 వరకు ఇది పూర్తి చేయనున్నారు. 9న స్క్రూటినీ అనంతరం 10న ప్రభుత్వానికి నివేదికను పంపనున్నారు. ఈ ప్రాజెక్టులో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్ గా గుర్తించి ఐడి కార్డు ఇస్తారు. హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా కుటుంబంలోని మహిళను తీసుకోనున్నారు. ఒక కుటుంబం ఒక చోట మాత్రమే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పైలట్ ప్రాజెక్టు అనంతరం మిగతా అన్ని కాలనీల్లో సర్వే కొనసాగనుంది. నిర్ణీత సమయంలోగా సర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. సంక్షేమ పథకాల అమలు విషయంలో వివిధ శాఖల సమాచారమంతా ఒకే కార్డులో పొందుపరచనున్నారు.
ఈ family digital card one nation one ration ఏదైతే ఉన్నదో ఆ విధానంలో భాగంగా వన్ స్టేట్ వన్ కార్డ్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒక గుర్తింపు కార్డునివ్వాలి. ఆ గుర్తింపు కార్డులో వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి కంప్యూటర్లో పొందుపరిచి ఏ శాఖ కావాలన్నా వాటిని చూడడానికి అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని ఈ విధానాన్ని తీసుకొచ్చినాము. ఇవాళ ఈరోజు ప్రవేశపెడుతున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇదే రేషన్ కార్డు, ఇదే మీ ఆరోగ్యశ్రీ కార్డు, ఇదే మీ రైతు బీమా కార్డు, ఇదే మీ ఫీజు రియంబర్స్మెంట్ కార్డు, ఇదే మీ ఇందిరమ్మ ఇల్లుకు అర్హత, ఇదే మీకు కళ్యాణ లక్ష్మిని పొందడానికి అర్హత వస్తుంది. ప్రతి సంక్షేమ పథకం 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాలను ఇందులోకి తీసుకొచ్చి అన్ని రకాలుగా మీ కుటుంబాలకు ఈ కార్డు ఒక రక్షణ కవచం కల్పించడానికే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఫ్యామిలీ కార్డుపై ఊహాగానాలు నమ్మొద్దంటోంది ప్రభుత్వం. అధికారులు వచ్చి సర్వే చేసిన సమయంలో ప్రజలు సహకరించాలని కోరుతున్నారు.
ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ తిరుమలకు వెళ్లనున్నారు. తిరుమలకు చేరుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీవారికి సీఎం చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. సాయంత్రం 7 గంటలకు తిరుమలకు చంద్రబాబు చేరుకోనున్నారు. రాత్రి 8 గంటలకు తన సతీమణి భువనేశ్వరితో కలిసి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. దర్శన అనంతరం 2025 డైరీ క్యాలెండర్ను చంద్రబాబు ఆవిష్కరిస్తారు. రాత్రి 9 గంటలకు పెద్దశేష వాహనంపై శ్రీవారిని ఊరేగిస్తారు. ఈ ఉత్సవాల్లో చంద్రబాబు దంపతులు పాల్గొంటారు. సీఎం చంద్రబాబు తిరుమల వస్తుండటంతో పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న అంకురార్పణ కార్యక్రమం జరిగింది. స్వామి సర్వసేనాధిపతి అయిన విశ్వక్సేనుడు ఊరేగింపుగా మాడవీధుల్లో బ్రహ్మోత్సవ ఏర్పాట్లను చూస్తూ తిరిగి ఆలయానికి చేరుకున్న తర్వాత యాగశాలలో శాస్త్రోక్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. వివరాలు మనకు సురేష్ అందిస్తారు. సురేష్,
Right Jyotsna, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కాబోతున్నాయి. ఈ రోజు నుంచి 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టువస్త్రం సమర్పించేందుకు సీఎం చంద్రబాబు తిరుపతికి రానున్నారు. ఆ తర్వాత తిరుమలకు వెళ్లి పద్మావతిలో కాసేపు విశ్రాంతి తర్వాత 7:55 బేడి ఆంజనేయ స్వామి వద్దకు చేరుకొని ఆలయ అర్చకులు పండితులు తలపాగా చుట్టుకుని ఆ తర్వాత అక్కడి నుంచి ఆలయానికి చేరుకొని స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టువస్త్రం సమర్పిస్తారు. అనంతరం స్వామివారి మూల విరాట్ దర్శించుకొని హుండీలో కానుకలు సమర్పించి రంగనాయక మండపంలో ఆశీర్వాదం పొందుతారు. ఆ తర్వాత 2025 సంబంధించిన డైరీ క్యాలెండర్ను, టేబుల్ టాప్లను ఆవిష్కరించబోతున్నారు. దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగం కలెక్టర్ వెంకటేశ్వరరావు, ఎస్పీ సుబ్బరాయుడు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నారు. బ్రహ్మోత్సవాల్లో అత్యంత వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రోజు నుంచి 16 రకాల వాహన సేవలు. ఈ రోజు పెద్ద శేష వాహనం రాత్రి జరగబోతుంది. ధ్వజ ఆరోహణం 6:10 మీనలగ్నం జరగబోతుంది. ఆ తర్వాత చిన్నశేష వాహనం, హంస వాహనం, సింహ వాహనం, ముత్యపందిరి, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, మోహిని అవతారం, అత్యంత స్వామివారికి ఇష్టమైన గరుడు సేవ 8వ తేదీ సాయంత్రం 7 జరగబోతుంది. మళ్ళీ హనుమంత వాహనం, స్వర్ణరథోత్సవం, గజవాహనం, సూర్యప్రభ, చంద్రప్రభ, అత్యంత మహారథోత్సవం, అశ్వవాహనం, చక్రస్థానంతో 12వ తేదీ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ సంబంధించిన 16 రకాల వాహన సేవలు 4 మాడా వీధుల్లో వివరించబోతున్నాయి. ఆ వాహన సేవతో పాటు స్వామివారి దర్శనాన్ని పకడ్బందీగా సంతృప్తికరంగా గతంలో ఎన్నడూ విధంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉంది. దాదాపు 400 మంది పైగా సిబ్బంది అదనపుగా నియమించుకున్నారు. మరోవైపు 305 మంది పోలీస్ శాఖ సిబ్బంది కూడా అదనంగా నియమించుకొని భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. గరుడ సేవకు ఏకంగా 1250 మంది అదనపు సిబ్బంది కూడా రాబోతున్నట్టు సమాచారం అయితే ఉంది. ఆ రకంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్టీఆర్ఎఫ్ సిబ్బంది కూడా తీసుకొచ్చేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం సంసిద్ధమైంది. ఈ రోజు నుంచి 9 రకాల బ్రహ్మోత్సవాలు పూర్తిగా 9 రోజుల పాటు 16 రకాల వాహనాల సేవపై మలయప్ప స్వామివారి దర్శనం కల్పించబోతున్నారు. ఆ రకంగా తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు తిరుమల మొత్తాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. అలాగే సాయంత్రం పూట దేదీప్యమానంగా విద్యుత్ తెలుగులో తిరుమల క్షేత్రం వెళ్ళిపోతుంది. ఇలా వైకుంఠంలో ఉన్న అన్న విధంగా టీటీడీ అధికారులు ప్రత్యేకంగా స్వామివారి ఆలయం ముందు కిరీటం, అలాగే స్వామివారి ప్రతిమ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఉద్యానవన శాఖ వద్దకు 10 టన్నుల పుష్పాలతో ప్రత్యేకమైన ఉద్యానవన శాఖ కూడా ఏర్పాటు చేస్తున్నారు. పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించబోతుంది. జ్యోత్స్న.
Right Suresh.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ ఇవాళ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇంద్రకీలాద్రి నుంచి మరిన్ని వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి.
యా జ్యోత్స్న, ఈరోజు ఇంద్రకీలాద్రి పైన అమ్మవారు గాయత్రీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు గాయత్రీ దేవి అలంకారంలో విశేషంగా 5 ముఖాలతో అమ్మవారు దర్శనమిస్తా ఉంటారు. ఈ అలంకారంలో ఉన్న అమ్మవారిని చూసేందుకు, అలాగే శుక్రవారం కూడా కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకుంటున్నారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులతోటి క్యూ లైన్లన్నీ బిజీగా ఉన్నాయనే చెప్పాలి. అలాగే క్యూ లైన్లలో పటిష్టమైన భద్రతతో పాటుగా ఇబ్బందులు పడకుండా ఉండేందుకు 500 మీటర్లకు ఒక ఎగ్జిట్ పాయింట్ ని కూడా పెట్టడము, అలాగే మంచినీళ్లు, పాలు లాంటివి అందించడం కూడా చేపడుతూ ఉన్నారు. క్యూ లైన్ లో భక్తులు దర్శనానికి వచ్చే వారందరికీ కూడా ఎక్కడికక్కడ 500 రూపాయల దర్శనం కావచ్చు, 300 రూపాయలు, ఎవరికి కూడా విఐపి దర్శనాలు అన్నింటినీ కూడా అంతరాలయ దర్శనం అనేది నిలిపివేయడం జరిగింది. ఈ అంతరాలయ దర్శనం 500 రూపాయల దర్శనం గతంలో అంటే ముందు దసరా ఉత్సవాలు కాని సమయంలో అంతరాలయ దర్శనం ఉండేది. అయితే ఇప్పుడు అంతరాలయ దర్శనం నిలిపివేశారు. కేవలం బంగారు వాకిలి దర్శనం మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల కోసం ఏదైతే ఏర్పాట్లు చేశారో, కావాలంటే విఐపీలనైనా రిస్ట్రిక్ట్ చేస్తాము కానీ భక్తులను రిస్ట్రిక్ట్ చేయొద్దు అని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఉన్న నేపథ్యంలో భక్తుల కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేపట్టామని చెప్తున్నారు. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి? ఆ దర్శనానికి ఎంత టైం పడుతుంది?
తుళ్ళూరు నుంచి వచ్చామండి.
దర్శనానికి ఎంత టైం పడుతుంది? క్యూ లైన్ లో ఎలా ఉంది
ఇప్పుడే మనం నేను క్యూలో బాగానే ఉంది.
చెప్పండి అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కాకినాడ నుంచి వచ్చామండి.
దర్శనం ఎలా జరుగుతుంది? అదే క్యూ లైన్ లో ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఇంకా ఇంకా అవుతుంది కదండి. క్యూ లైన్ మామూలుగా అయితే 500 రూపాయల టికెట్కి సపరేట్గా పెట్టుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి కదండి. అన్నీ ఒక దాంట్లోనే పెట్టేసి మిక్స్ చేసేసారు, కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు కంప్లీట్గా. అది ఒక్కటి సరి చేసుకుంటే బాగుంటుంది. అంటే సంథింగ్ లైక్ VIP దర్శనం అలా సపరేట్గా పెట్టుకుంటే చాలా బాగుండేది. So thank you.
Kakinada నుంచి వచ్చినటువంటి భక్తులు చెప్తున్నటువంటి ఇది. అయితే భక్తులకి సంబంధించినంత వరకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లను అయితే చేపట్టారు. అలాగే ఏదైతే ఈ రోజు అమ్మవారు గాయత్రి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తున్న నేపథ్యంలో అమ్మవారి యొక్క అలంకరణ యొక్క విశేషాలను మనతో మాట్లాడడానికి అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, భక్తులకి సంబంధించి పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. ఈ రోజు శుక్రవారము, అమ్మవారు గాయత్రి దేవి అలంకారంలో ఉన్న విశిష్టత ఏమిటి?
అమ్మవారిని దర్శిస్తే అమ్మవారు సర్వశక్తి సంపన్నురాలు, వేదమాత. ఈ ప్రపంచంలో ప్రథమ వాక్కు నుంచి అన్ని రకాల వాక్కులకు కూడా అధిష్టాన దేవత గాయత్రీదేవి. సర్వదేవతలు కూడా గాయత్రి సేవ చేస్తేనే దేవతానుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి సర్వదేవతానుగ్రహం పొందాలంటే గాయత్రీదేవి అనుగ్రహం కావాలి. గాయత్రీదేవి మనస్సును సక్రమమైన మార్గంలో ఉంచి కాపాడేటువంటి తల్లి. గాయత్రీదేవిని చక్కగా దర్శించినందువల్ల ఆమె 5 ముఖాలతో, దశహస్తాలతో, త్రినేత్రాలతో, చంద్రరేఖతో ఉంటూ త్రిశక్తి త్రిమూర్తుల యొక్క స్వరూపంగా మనకు కనిపిస్తుంది అమ్మవారు. అటువంటి అమ్మవారి సందర్శనం చేత మనుష్యులందరూ కూడా ఏకాగ్ర మనస్కులై సర్వకార్యములను కూడా చక్కగా సమర్థవంతంగా నిర్వర్తించుకుంటారు.
ఇది భక్తులు ఏదైతే ఈరోజు అమ్మవారు గాయత్రి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తుండడము, శుక్రవారం కూడా కావడంతో పెద్ద ఎత్తున అమ్మవారికి దర్శనం కోసం భక్తులు వస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. రెండవ రోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. జ్యోత్స్న.
రైట్ కాంతి, ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.